అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు ఒక అద్భుతమైన దీపాన్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, అప్పుల సమస్య నుంచి బయటపడలేకపోతున్నవారు, అలాగే ఆదాయం పెరగడం లేదు అని అనుకునేవారు, జీవితంలో ఏది తలపెట్టినా అది వెనక్కే వెళ్ళిపోతుంది, ఎలాంటి విజయాన్ని అందుకోలేకపోతున్నాము అనుకున్నవారు ఈ ప్రత్యేకమైన దీపాన్ని ఈరోజు అంటే గురువారం రోజు సాయంత్రం ప్రదోష సమయంలో వెలిగిస్తే మనకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం ఈ 4 రోజులు కూడా మీరు ఈ ప్రదోష దీపాన్ని వెలిగిస్తే మీరు అనుకున్న విజయాలను అయితే అందుకోగలుగుతారు. అది ఏంటి, ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనే విషయాలన్నీ కూడా నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. మార్గశిర మాసం పూజా కిట్ కూడా అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఈ యొక్క దీపానికి సిద్ధం చేసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ ఒక రాగి ప్లేట్ కానీ తీసుకోండి. దానికి చందనం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. ఇది చాలా సింపుల్ అండి. మీరు మధ్యాహ్నం ఈ వీడియో చూసినా ఈవినింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే ఈ వీడియో చూడడం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక తర్వాత మనకి కావాల్సింది విభూది. స్వామికి ఎంతో ఇష్టమైనది, పవిత్రంగా భావించేది విభూది. ఈ విభూతిని అనేది ఆ ప్లేట్లో అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలంటే ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి. ఈ మట్టి ప్రమిద కొత్తదైనా పర్వాలేదు, లేదు మీరు ఇంట్లో ఆల్రెడీ వాడిందైనా పర్వాలేదండి. శుభ్రంగా కడిగి పెట్టుకోండి. అయితే ఈ ప్రదోష దీపానికి కొత్త ప్రమిద ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి ఆ ప్రమిద పెట్టుకోండి, ఇంకా మంచిది. అయితే దీనికి ఇత్తడి కానీ వెండి కానీ మరి కుందులు వాడకండి. ఓన్లీ మట్టి ప్రమిద మాత్రమే దీనికి తీసుకోండి. తీసుకొని దీనికి కూడా చక్కగా చందనం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. పెట్టుకుని అలంకరించుకోండి. అయితే మనం ఈ యొక్క ప్రదోష సమయం ఎప్పుడు అని చెప్పి చాలామందికి ఒక సందేహం. ఇక ముఖ్య విషయాలు కొన్ని మీతో చెప్పాలండి. ఎందుకు అంటే దీపం వెలిగించేస్తే సరిపోదు, దీని యొక్క ప్రాముఖ్యత తెలిస్తేనే మీకు ఆ యొక్క విషయం అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత ఇందులో ఓం అని ఇయర్ బడ్తో రాయండి. రాసి అప్పుడు దీపాన్ని అనేది మనం పెట్టి వెలిగించాలి. అయితే దీపానికి వాడే ఒత్తులు ఎలాంటివి వాడాలి అంటే రుద్రాక్ష ఒత్తి. ఇది మన ఛానల్లో శ్రీ పంచమి పూజ నీడ్స్లో ఉన్నాయి. కార్తీక మాసం స్టార్టింగ్లోనే నేను చూపించాను ఎన్ని రకాల ఒత్తులు ఉంటాయని చెప్పేసి. ఈ రుద్రాక్ష ఒత్తి ఇప్పుడే కాదండి, మనం ప్రతి సోమవారం కూడా ఈ రుద్రాక్ష ఒత్తిని దేవాలయంలో కానీ ఇంట్లో కానీ వెలిగిస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఈ రుద్రాక్ష షేప్లో ఈ ఒత్తిని పత్తితో అనేది తయారు చేశారు. మనం రుద్రాక్ష అంటే విష్ణు, మనం శివ స్వరూపంగా భావిస్తాం కదా, అలాంటి రుద్రాక్ష షేప్లో ఉండే ఈ రుద్రాక్ష వత్తి వెలిగిస్తే చాలా మంచిది. ఇప్పుడైతే నేను రుద్రాక్ష వత్తి పెట్టడం లేదు. ఇక శివగంగ ఒత్తులు.
ఇవి ఏంటంటే ఒక వత్తిని మనకి రెండు వత్తులుగా తయారు చేస్తారంటే ఇది ఒక వత్తే, ఈ వత్తిని రెండు వత్తులుగా చేస్తారు. భార్యాభర్తలు ఇద్దరు వేరువేరైన వారి యొక్క మనసు, ఒక మనసు ఆత్మ ఒకటిగా భావిస్తాం కదా, అదేవిధంగా శివ పార్వతులకి సమంగా భావించి ఈ ఒత్తిని వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ రెండు లేవు అనుకున్న వాళ్ళు నార్మల్ మీ దగ్గర ఏ ఒత్తులు ఉంటే ఆ ఒత్తులు అనేవి వేసుకోండి. ఇప్పుడైతే నేను ఇవి వేసి వెలిగిస్తాను. అయితే కుబేరుడు ఈ రోజు మనకి కుబేరుడికి ఇష్టమైన రోజు గురువారం. అది కార్తీక మాసంలో మనకి ఈ రోజు ప్రదోషం రావడం ఇంకా విశేషం అన్నమాట. ఎవరైతే ఈ రోజు ప్రదోష సమయంలో పరమేశ్వరుని పూజిస్తారో వారి కుబేరుడు అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మీరు ఈ పూజని గుళ్ళోని లేదా ఇంట్లో కూడా మీరు ఈ పరిస్థితుల్లో చేసుకోవచ్చు. అయితే ఏ సమయంలో చెయ్యాలి అంటే ప్రదోష సమయం మనకి సాయంత్రం 4:30 నుండి 6 గంటల లోపల చేస్తే చాలా మంచిది. అలాగే మీ దగ్గర పునుగు ఉంటే ఆ దీపానికి 3 చోట్ల అనేది రాయండి, చాలా మంచిది. అయితే ఈ పూజ చేయడం వల్ల కుటుంబంలోని ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. అలాగే గురువారం కుబేర కాలం సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. ఇది మనకి ప్రదోషకాలంతో కలిసి వస్తుంది. ఈ రోజు మనం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే పూజ విధానం ఏంటంటే యథావిధిగా పూజ గదిని శుభ్రం చేసేసుకొని శివలింగం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివుడి పటానికి చక్కగా విభూతి, చందనం, కుంకుమలతో అలంకరించండి. వీలైతే బిల్వ దళాలను సమకూర్చుకోండి. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ అంతా చేస్తూ దీపం వెలిగించేటప్పుడు ఓం ఐశ్వర్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెలిగించండి. ఓం ఐశ్వర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపం వెలిగించి 108 సార్లు మీ దగ్గర 108 రూపాయి నాణాలు ఉంటే వాటితో పూజ చేయండి. లేదు అంటే పువ్వులతో పూజ చేయండి, అక్షింతలతో పూజ చేయండి, లేదు అంటే విభూతితో, బిల్వదళాలతో, స్వామికి ఇష్టమైన వాటితో దేంతో అయినా మనం పూజ చేయొచ్చు. శ్వేత అక్షింతలుంటే ఇంకా మంచిది, వాటితో పూజ చేసుకోవచ్చు. ఇలా పరమేశ్వరుడితో పాటు కుబేరును కూడా మనం ఐశ్వర్యం కలగాలని ప్రార్థించాలి. అలాగే అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే అవి త్వరగా తీరిపోవాలని వేడుకోండి. అలాగే వివాహ సంబంధ సమస్యలు, ఆదాయం పెరగాలని, ఇలా మీకు ఏ కోరిక ఉన్నా ఆ కోరికను మీరు ఈ సమయంలో గనక మనం స్వామికి విన్నవిస్తే స్వామి చాలా ఆనందపడతాడు. ఎందుకంటే ప్రదోష సమయంలో ప్రమద గణాలతో ముక్కోటి దేవతలు చూస్తుండగా స్వామి అమ్మవార్లు తాండవం చేస్తారట ప్రదోష సమయం ప్రతిరోజు కూడా. ఆ ప్రదోషంలో ఉన్నప్పుడు కూడా మనం ఇలా స్వామిని వేడుకుంటే ఆనందంగా ఉన్నప్పుడు ఎవరినైనా ఏమైనా అడిగితే వెంటనే కాదనకుండా ఇచ్చేస్తారు కదా. అలాగే స్వామి బోలాశంకరుడు కాబట్టి మనం అనుకున్నది ఇస్తారనమాట. అయితే నైవేద్యం కింద పాలు, పండ్లు ఏమైనా పెట్టుకోండి. ఇక తర్వాత ఈ విభూతిని ఏం చేయాలంటే దీపం కొండెక్కిన తర్వాత ఓ డబ్బాలో వేసుకొని ప్రతిరోజు ధరిస్తూ రండి. చాలా చాలా మంచిది, మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి.
ఈ సులభ పరిహారాన్ని ఈరోజు తప్పకుండా ఎవరైతే వీడియో చూస్తారో ఈరోజు చేసుకోండి. ఈరోజు చూడలేదక్క మేము రేపు చూసాము అనుకున్న వాళ్ళు ఈ కార్తీక మాసం లోపల ఆదివారం లోపు ఏ రోజైనా సరే ఈ ప్రదోష సమయం నేను ముందు చెప్పాను కదా, ఆ సమయంలో దీపం వెలిగించి స్వామి అమ్మవారిని మీ యొక్క శక్తి మేర పూజించుకోండి. ఓం ఐశ్వర్యాయ నమః అనే మంత్రాన్ని మాత్రం జపించడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. ఇంకా మీకు ఎలాంటి సందేహం ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. స్వస్తి, ధన్యవాదాలు, నమస్తే.